కూకట్పల్లి పన్నెండు సంవత్సరాల అమ్మాయి సహస్రని ఈ నెల పద్దెనిమిదవ తారీఖున దాదాపు పంతొమ్మిది నుంచి ఇరవై కత్తిపోట్లతో పొడి చేసి మరీ చంపినటువంటి హంతకుడు దొరకకపోవడం వల్ల ఇప్పుడు చాలామంది జుట్టు పీక్కున్నారు. నిజం చెప్పాలంటే పోలీసులు దాదాపు ఐదు బృందాలుగా విడిపోయారు. ఐదు బృందాలుగా విడిపోయినా సరే సరైనటువంటి క్లూస్ దొరక్క ఇప్పటి వరకు కూడా అనేక కోణాల్లో ఆలోచించారు. చివరికి తల్లిదండ్రులపై కూడా అనుమానించారు. ఏమైనా తండ్రి కానీ ఏదైనా చేసి చంపేశాడా, లేకపోతే ఎవరితోటైనా చూడరాని విధంగా చూసి అమ్మాయిని ఎవరైనా చంపేశారా, లేకపోతే ఇంకే కోణంలోనైనా చంపేశారా. చివరికి ఒక పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి దొంగతనానికి వచ్చి అమ్మాయినైతే చంపేశాడు. ఇరవై కత్తిపోట్లు పొడిచాడు. అందులో పది కత్తిపోట్లు మెడ మీదే పొడిచాడు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదిన్నర మధ్యలో జరిగినట్లుగా అయితే వచ్చింది. ఆ సమయంలోనే వాడు చంపాడు. అబ్బాయి ఏమొచ్చేసి పదో తరగతి చదువుతున్నాడు. దొంగతనం కోసం వచ్చి అక్కడ ఆ బాలిక ఉండడంతో అమ్మాయిని ఏమొచ్చేసి వాడు భయపడిపోయి చంపేశాడంట. ఇంకా పూర్తి వివరాలు అయితే పోలీసులు ఇంకా సేకరిస్తున్నారు అబ్బాయి గురించి, తల్లిదండ్రులు నేపథ్యం ఏంటి, వాడి నేపథ్యం ఏంటి అనేది. ఒక పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి అలా అమ్మాయిని చంపేశాడంటే మన ఖచ్చితంగా సమాజం తప్పు కూడా ఉంటది ఇందులో. అందరము బాధ్యత వహించాల్సిందే. ఒక పదో తరగతి వాడు చంపుతున్నాడు అంటే అంటే నేర ప్రవృత్తి పిల్లల్లో ఏ విధంగా వచ్చేసిందో చూడండి. ఒకప్పుడు మనం హత్యలు చూడాలంటేనే భయం సినిమాల్లో కానీ టీవీల్లో కానీ. అలాంటిది ఈరోజు హత్యలు అలాగే ఈ దొంగతనాల గురించి సినిమాలు హిట్లు అవుతున్నాయి. అలాగే వెబ్ సిరీస్లు కూడా వస్తున్నాయి. అనేక విధాలుగా ఇలాంటి వాటిని మనం కూడా ప్రోత్సహిస్తున్నాం. ఎంతసేపు సినిమాలు ఇలాంటివి తీస్తున్నారు, సీరియల్ తీస్తున్నారు అంటున్నాం, కానీ మరి మనం కూడా ఆ విధంగానే ప్రోత్సహిస్తున్నాం కాబట్టి వాళ్ళు తీస్తూ ఉన్నారు. ఈరోజు చిన్న పిల్లడు పదో తరగతి అంటే పదిహేను సంవత్సరాల పిల్లోడు పన్నెండు సంవత్సరాల అమ్మాయిని చంపేశాడు. వాడు తిరిగే నేపథ్యం, వాడు ఎవరెవరితో తిరుగుతున్నాడు, వాడి మైండ్ ఏంటి అంటే ఇప్పటి నుంచే వాడు ఇలా చేస్తున్నాడంటే తల్లిదండ్రులుగా వాళ్ళు ఫెయిల్ అయినట్లే, సమాజము ఫెయిల్ అయినట్లే, అందరము ఫెయిల్ అయినట్లే.